జై తెలంగాణ. ఈ రోజు కావాలని కాంగ్రెస్ ప్రభుత్వం ఈ పేద రైతులందరినీ, పేద ప్రజలందరినీ ఈరోజు పాలకుర్తి గ్రామంలో గ్రామ సభ ఏర్పాటు చేసి అధికారులు వచ్చేసి తూతు మంత్రంగా ఎవరికి ఇల్లు వచ్చింది, ఎవరికి రైతు భరోసా వచ్చింది, రైతు ఆత్మీయ భరోసా రేవంత్ రెడ్డి 12,000 రూపాయలు ఎవరికి ఇస్తారో అనేది కాకుండా, ఇందిరమ్మ ఇల్లు ఎవరికి వస్తారనేది కాకుండా ఎవరిని కూడా ఇక్కడ పిలిచినట్టు పిలిచి ఓన్లీ పేర్లు చదివినాం, మాకేం సంబంధం లేదని చెప్పి పోలీస్ అధికారులను పెట్టి పోలీసు వాళ్ళతోటి గెంటేయించి నెట్టేయించి మధ్యలో నుంచే అధికారులు ఈ గ్రామ సభలు ముగిసిందని చెప్పి తప్పుడు సమాచారం ఇచ్చి ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఈ రోజు మహిళలు మరియు వచ్చిన వాళ్ళందరూ కూడా రైతులందరూ వచ్చి ఈడ మాట్లాడదామంటే ఎవ్వరు కూడా అవకాశం ఇవ్వకుండా వాళ్ళే వచ్చి పేర్లు చదువుకొని ఇవన్నీ పేర్లు అర్హత ఉన్నదా లేదా, ఇండ్లు వచ్చినాయి అంటలేరు. ఈ పాలకుర్తి గ్రామంలో 1650 మంది అప్లికేషన్ చేస్తే 1000 మంది అప్లికేషన్ 1650 చిల్లర అప్లికేషన్ చేస్తే 18 ఇళ్ళు కూడా రాలేదు. పేరుకు 200 పేర్లు చదివి అప్పుడే వేరు, 18 ఇళ్ళు కూడా రాలేదు. ఇక్కడ రైతు ఆత్మీయ భరోసా 12,000 రూపాయలంటే ఈడ 1850 జాబ్ కార్డులు ఉంటే కనీసం 100 మందికి మాత్రమే పేర్లు చదివి తూతు మంత్రంగా ఇక్కడ నుంచి వెళ్ళిపోయారు. అలాగే రేషన్ కార్డులకు 950 మంది రేషన్ కార్డులకు చెప్తే 104 మంది అని చెప్పారు. అందులో 92 మంది అర్హులు అని చెప్తా ఉన్నారు. ఇవన్నీ కూడా రేపు రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్ల గురించి, సర్పంచ్ ఎలక్షన్లు, ఎంపీటీసీ ఎలక్షన్లు వస్తున్నాయి కదా అని మభ్య పెట్టడానికి జనాలందరినీ కూడేసి వాళ్ళను భయభ్రాంతులకు గురి చేసి తప్పుడు సమాచారం ఇచ్చి ఈ రోజు వాళ్ళ ఎలక్షన్ల గురించి తప్పుడు హామీలు ఇచ్చి ఇయ్యలేక శాతగాక అధికారులను బలి చేసి వాళ్ళ మధ్యలోనే మీటింగ్ అయిపోయిందని చెప్పి గ్రామ సభ అయిపోయిందని చెప్పి వెళ్ళిపోవడం జరుగుతుంది. వాళ్ళు పొద్దున్న నుంచి 500-600 సుమారుగా 1000 మంది ఆడోళ్ళు ఉన్నారు ఇక్కడ. మహిళలు, రైతులు మాకు ఏంటంటే వాళ్ళ ముచ్చట కానీ వాళ్ళ వార్త కానీ ఒక్కటి కూడా వినిపించుకోకుండా వాళ్ళందరూ నిరసన వచ్చి మాకేం రాలేగా సార్ అడిగితే మాకు తెలియదు, పైనుంచి వచ్చింది, ఇక్కడ మాకేం సమాధానం లేదు, మీ పేరు చదువుతాను, మేము పేర్లు మాకు పేర్లే పైనుంచి వచ్చినాయి, మాకేం సంబంధం లేదు, పైనుంచి వచ్చినాయి చదువుతామంటారు. కాదు, ఇది కావాలని ప్రజాప్రభుత్వం అంటే ఇదా? పోలీసు వాళ్ళని పెట్టి ఒక గ్రామ సభలల్లో ఒక ఎస్ఐ, సిఐ, నలుగురు ఎస్ఐలను పెట్టి అణిచివేసి మహిళల మీద అరాచకం చేసేది ఎంతవరకు కరెక్ట్? ఇది సమంజసమైన విషయం కాదు. ఒక స్థానిక ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడికి వస్తానని ఈరోజు సమాచారం ఇచ్చారు. అది అనుకుని ఆ మహిళలందరూ కూడా కావాలని పాపం అందరూ పెద్ద ఎత్తున మాకేదో జరుగుతుంది, పేదలకు న్యాయం జరుగుతుంది అనుకుంటే ఎమ్మెల్యే గారు కూడా వస్తారని ఆలోచించారు. అందరూ మహిళలందరూ వచ్చారు. ఆమె కూడా ఇక్కడికి రాలేదు. వచ్చిన వాళ్ళు ఉన్న ఎంఆర్ఓ గారు మా కార్యక్రమం అయిపోయిందండి, మేము గ్రామ సభలో పేరు చదివినాం, అది పైనుంచి వచ్చింది, మాకేం సంబంధం లేదని చెప్తున్నారు. దయచేసి ఇప్పటికైనా మహిళలందరూ కూడా దయచేసి కావాలని వీళ్ళు తాత్కాలికంగా అప్లికేషన్లని కొత్త డ్రామాలు ఆడుతున్నారు. మళ్ళీ అప్లికేషన్ అని ఇప్పటికి 4 సార్లు అప్లికేషన్ పెట్టారు. మళ్ళా కొత్త డ్రామాలు ఆడి కొత్త అప్లికేషన్ తీసుకుంటారు. కాబట్టి ఇది ఎవరు కూడా మనం ఊరుకోం. మనం అందరినీ వాళ్ళను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రేపు ఇళ్లకు వస్తే నిలదీయాలని కూడా ఈ సందర్భంగా మహిళలందరూ కూడా తెలుసుకుందాం. ఎవరు కూడా ఆధారపడద్దు. మనం అందరం అధికారులు ఎవరైతే హామీ ఇచ్చారో వాళ్ళ ఇళ్ల దగ్గర పోదాం, వాళ్ళ ఎంబడి పడదామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై తెలంగాణ, జై తెలంగాణ.